Manasa న్యూస్కి స్వాగతం. తాండూరు పట్టణంలో కొత్తగా కరెంటు మీటర్ కోసం అప్లై చేసిన బాలస్వామి అనే వ్యక్తి ఇంటికి కరెంటు మీటర్ ఇయ్యకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఎనిమిది వేల రూపాయలు కట్టాలని వేధింపులకు గురి చేస్తున్న పై తాండూరు కరెంట్ ఏఈ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తాను రెండు వందల యూనిట్లు గృహ జ్యోతి పథకంలో పేద ప్రజలకు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లకు వారికి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మోసం చేస్తూ ప్రతి పేద కుటుంబం నుండి విద్యుత్ ఛార్జీలు వసూలు చేయడం కోసం గృహ జ్యోతిని తొలగించి అధిక ఛార్జీలు ప్రతి పేద కుటుంబం నుండి విద్యుత్ ఛార్జీలు వసూళ్లకు పాల్పడుతున్న అధికారులు వాటిని వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు.
సంవత్సరంన్నర గృహజ్యోతి వర్తింపచేసి ఈరోజు కరెంట్ అధికారులు ఏఈ కానీ ఏడీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు అందరికిట క్యాప్చర్ చేసి మిషన్లను రీడింగ్ ఎక్క తిరిగే విధంగా అది రీడింగ్ వచ్చింది కాబట్టి గృహజ్యోతి మీకు వర్తింప కాదు, ఖచ్చితంగా మీరు అందరికిట ఛార్జీలు కట్టాలని చెప్పి పేద ప్రజలందరి మీద ఈరోజు గృహజ్యోతి అనేక రోజులుగా వర్తింపైనటువంటి లబ్ధిదారులందరికీట ఈరోజు గుర్జ గృహజ్యోతి మార్చి నుండి అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వెనకకెళ్ళి వస్తూ ఇస్తూనే ముందరికెళ్ళి పేదలందరి మీద భారాలు వేస్తూ విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగానే చిత్తశుద్ధి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పి పేదలందరినీ మోసం చేసి ఓట్లు వేసుకొని ఈరోజు ఉచిత విద్యుత్ ఇవ్వకుండా వారి నుండి అధిక ఛార్జీలు వసూలు చేస్తూ, అదేవిధంగా కరెంట్ ఏఈలు కానీ డీలు కానీ మోసపూరితంగా ఏదైతే పేదలకు ఉచితంగా రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే కరెంటు ఏదైతే మీటర్ ఫీడ్ చేయవలసింది ఉండంగా ఎనిమిది వేల రూపాయలు కట్టి ఎనిమిది వేల రూపాయలు కట్టాలని చెప్పి కొంతమంది దుర్బుద్ధితో ఇక్కడ ఉన్నటువంటి ఏఈ అయినటువంటి పట్టణ ఏఈ ఈ రకంగా అమాయకులైనటువంటి వాళ్ళని కార్యాలయం చుట్టూ చిప్పు తిప్పుకుంటూ వారికి కనెక్షన్ ఇవ్వకుండా ఓ కక్షపూరితంగా ఎనిమిది వేల రూపాయలు కట్టాలని చెప్పి వారికి రాసిచ్చి ఆ పేదలను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ ఏఈని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఏఈ ఆ అధికారులు నిజంగానే పనిచేస్తుండ్రా, నిజంగానే పేదలకు కరెక్ట్ కనెక్షన్ ఇస్తుండ్రా లేదని చూసుకోవాల్సినటువంటి ఏడి గిట ఏ ఆ ఏడి గిట ఏమి పట్టనట్లు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ నిన్ననే ఇక్కడ ఒక సమస్య మీద బాలస్వామి అనే వ్యక్తి పదిహేను రోజులుగా ఈ కరెంట్ ఆఫీస్కు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజల సర్వెంట్లా లేకపోతే అక్రమంగా కనెక్షన్లు తీసుకొని ఏదైతే గనులు నడిపించుకుంటుండ్రు, మిషన్లు నడిపించుకుంటుండ్రు, ఏదైతే కంపెనీలు నడిపించుకుంటుండ్రు, అదే విధంగా ఇటువంటి వాళ్ళ మీద ఏదైతే యాక్షన్ తీసుకోవాల్సినటువంటి వీళ్ళు ఈ పేదల మీద ఏదైతే అన్యాయానికి గురి చేస్తూ వారికి కనెక్షన్ ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులను పేదలను పేదలకు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇలాంటి ఏలు కానీ ఇలాంటి డీలు కానీ ప్రజలు ఏదైతే కరెంటు బిల్లులు కడితే వాళ్ళకి జీతాలు వస్తున్నాయి, వాళ్ళు ప్రజల సర్వెంటా లేకపోతే పెట్టుబడిదారులకు ఏదైతే రాజకీయ పార్టీలకు ఒత్తాసు పలకడానికి ఉన్నారని చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఏఈ గారు వంద సార్లు మేము వచ్చిన గిట్ట ఎలాంటి రెస్పాన్స్ లేకుండా నిర్లక్ష్య ధోరణితో సమా సమాధానం చెప్తూ పట్టించుకోకుండా పదిహేను రోజుల నుంచి ఆ వ్యక్తిని దింపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ పేదలంటే అంత అలుసున్నదా? పేదలతోని పేదలు కడుతున్నటువంటి కరెంటు బిల్లులతోని మీరు జీతాలు తినుకుంటా రాజ్య భోగాలు ఏలుకుంటా ఆఫీసులలో ఏసీలు పెట్టుకొని కూర్చొని పేదల ఇండ్లకు కరెంటు ఇవ్వకుండా, కనెక్షన్లు ఇవ్వకుండా, కరెంటు కట్ చేసుకుంటా పేదలను ఇబ్బంది పెట్టుకుంటున్నా, అదేవిధంగా మీటర్లకు ప్రాబ్లం వస్తే సర్వీస్ ఇవ్వకుండా మీరే పోయి చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఏఈలు కరెంట్ అధికారులు చెప్పడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. మళ్ళీ ఈరోజు పేదల మీద గృహజ్యోతి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూనే ఈరోజు గృహజ్యోతి మొత్తం అంతా గిట్ట బంద్ అయిపోయింది మార్చిలో. ఎందుకోసం అంటే మీకు అధికంగా రీడింగ్ తిరిగింది కాబట్టి ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు కట్టవలసిందే అని చెప్పి ఈ ఎండాకాలంలో కరెంటే సక్రమంగా ఇస్తలేరు అధికారులు. మళ్ళీ ప్రభుత్వమే కరెంటు సక్రమంగా ఇస్తలేదు. గంటకు ముప్పై ఆరు సార్లు పోయేస్తున్నది. మళ్ళీ ఈ అధికారులు అప్పచొప్ప వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తెచ్చిస్తుండ్రా మాకు కరెంట్ అని మేము అడుగుతున్నాం. మళ్ళీ పేద ప్రజల యొక్క కడుపులు కొడుతూ ఉన్నటువంటి వాళ్ళ మీద పెనాల్టీ లేకుండా అక్రమ విద్యుత్ చౌర్యం చేస్తున్నప్పటికీ పట్టించుకోకుండా అక్రమ గండ్లలో అనేక కనెక్షన్లు ఉంటే ఈ ఏడీలు, డీలు, ఏఈలు ఎవరికి అమ్ముడు పోతున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. మళ్ళీ ఒక పేదోడి ఇంటికి కరెంటు కనెక్షన్ ఇవ్వాలంటే ముప్పై ఆరు సార్లు ముక్కు తిప్పలు పెట్టుకొని ఈ కార్యాలయాల చుట్టూ దింపించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కలెక్టర్ కానీ, డిఈ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కానీ స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గిట్ట స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ఎవరికి మీ గృహజ్యోతి అమలవుతుందో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు లక్షల మంది తాండూరు పట్టణంలో గృహజ్యోతిని తొలగించి ఈరోజు ఛార్జీలు కట్టాలని చెప్పి ఈ కరెంట్ అధికారులు ఇంకా పేదలను వేధిస్తుంటే మీరు గృహజ్యోతి ఇచ్చినామని చెప్పి గ్రామాలలో పోయి గొప్పలు చెప్ప యూనిట్ల వరకు అని చెప్పారు. ఈరోజు రెండు వందల యూనిట్లు అధికంగా ఈరోజు రీడింగ్ తిరిగిందని చెప్పి ముక్కు పట్టి పేదల దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి కరెంట్ అధికారుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత విద్యుత్ పేదలందరికీ గృహజ్యోతి ఈ ఎండాకాలంలో మీరు అనేక మంది పేదలు, నిరుపేదలు కనెక్షన్ల కోసం మీ ఆఫీసుల చుట్టూ, కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే పేదలందరికీ పోయి కరెంటు ఉచితంగా కనెక్షన్ మీటర్ ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ గరీబోళ్లకు, పేదలకు సాయం చేయకుండా పెట్టుబడిదారులకు, గనులకు, అదేవిధంగా పెద్ద పెద్ద ఫ్యాక్టరీల దగ్గర పోయి మీరు డబ్బులు వసూలు చేయకుండా వారికి లక్షల బకాయిలు ఉంటే వాళ్ళని ఏమనకుండా రెండు మూడు వేలు ఉన్నటువంటి పేదల దగ్గర మీటర్లు కట్ చేస్తున్నటువంటి మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంది అని చెప్పి కరెంటు ఏఈలను, డీలను అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే విధంగా చేస్తే తప్పకుండా గృహజ్యోతి జీరో బిల్లు వచ్చినటువంటి పేదలు ఎవరికిట ఇప్పుడు బిల్లు ఎండగలంలో కట్టవలసినటువంటి అవసరం లేదని చెప్పి సిపిఎం పార్టీగా పిలుపునిస్తున్నాం. తాండూరు పట్టణమే కాదు, తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది పేదలు కొత్త కనెక్షన్ల కోసం కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. మళ్ళీ కరెంటు సక్రమంగా ఇస్తలేరు. మళ్ళీ ఈ ప్రభుత్వం కరెంటు సక్రమంగా ఇవ్వకుండా ఏ రకంగా మీటర్లు అధికంగా రీడింగ్ చూపెడతాయని చెప్పి మాకు అది అనుమానం ఉన్నది. ఈరోజు ఈ ఈవీఎంలోనే మోసం చేస్తూ ఫాల్టున్నాయని చెప్తున్నటువంటి పరిస్థితున్నాయి. మళ్ళీ కరెంటు మీటర్లు ఫాల్టు లేవా అని మేము అడుగుతున్నాం. నిజంగానే చిత్తశుద్ధి ఉంటే పేదలందరికీ ఉచిత కరెంటు ఇవ్వాలని చెప్తూ, అదేవిధంగా ఉచితంగా ఏదైతే కనెక్షన్ ఇవ్వాలి పేదలందరికీ అని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారు వెంటనే దానిపైన సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఏడీ చెప్పారు ఏమిటిదంటే రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు కట్టాలి అన్నారు. ఏఈ చెప్పాడు ఏమిటిదంటే ఎనిమిది వేల రూపాయలు కట్టాలి అంటాడు. మళ్ళీ వీళ్ళ దగ్గరనే సక్రమైనటువంటి ఆలోచన దాని మీద ఏమున్నదో ఇక్కడ పేపర్ కానీ వాళ్ళకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ ఇక్కడ బోర్డు కతికేయవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ అలాంటి లేకుండా వీళ్ళకి లంచాలు ఇచ్చేటోళ్ళకేమో తక్కువ రేటుకు ఇస్తారు మీటర్లు, లంచాలు ఇయ్యనోళ్ళకేమో ఎక్కువ రేటుకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత నీచమైనటువంటి అక్రమాలకు పాల్పడుతున్న ఎంతో మందికి ఏసీబీకి దొరుకుతున్న వీళ్ళకి ఏదైతే సీమ రక్తం లేనటువంటి అధికారులుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే సిపిఎం పార్టీ ఈ గృహజ్యోతి ఏదైతే మార్చి నెలలో బిల్లులు కట్టి ఛార్జీలు వసూలు చేస్తున్నటువంటి ఇప్పటి వరకు గృహజ్యోతి వచ్చినటువంటి వాళ్ళు ఎవరిగిట బిల్లులు కట్టకూడదని చెప్పి కరెంట్ అధికారులు అతిగా హుషారు చేస్తే వాళ్ళ ఆఫీస్ ముందే అవసరమైతే మిగతా పేదలందరినీ గిట సమీకరించి మరొకసారి సోమవారం రోజు పెద్ద ఎత్తున గృహజ్యోతికి అర్హులు కానటువంటి వాళ్ళు అనేక మంది ఈ నెలలో బిల్లులు కొట్టి ఛార్జీలు కట్టాలని ముక్కు ఉండి వసూలు చేస్తున్నటువంటి కరెంట్ అధికారుల పైన ఈ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామంటూ.